ఆ కామధేనువును హైహయుడు అనేటటువంటి మహారాజు అడుగగా నేను ఇవ్వను అని చెప్పి ఆయన తిరస్కరించాడు. ఒక మునీంద్రుడవై ఉండి రాజునైనటువంటి నా మాట కాదని తిరస్కరించావు గనుక నిన్ను ఊరకనే వదిలిపెట్టనని ఆగ్రహోదగ్రుడై బ్రహ్మాండముగా ఆ యొక్క ఆశ్రమం పైన దాడి చేసి జమదగ్ని మునీంద్రుణ్ణి చంపేశాడు భక్తులారా. అలా చంపి గోవును తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికి అరణ్యంలో యజ్ఞం కోసం దర్భలు కోస్తున్నాడు పరశురాముడు. ఈ యొక్క జమదగ్ని మునీంద్రుడు పడిపోగానే ఆయన యొక్క శరీరం పైన పడి బోరున ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ, నా భర్త చచ్చిపోయాడు, నా భర్త చచ్చిపోయాడు, నా భర్త చచ్చిపోయాడని ఇరవై ఒక్క సార్లు గుండెలు బాదుకుని ఏడ్చిందట రేణుకాదేవి. ఆ ఆశ్రమ అరణ్యంలో నుంచి ఆశ్రమానికి వచ్చేసరికి లెక్క పెట్టుకుంటూ వచ్చాడు ఆయన. ఇరవై ఒక్క సార్లు గుండెలు బాదుకుందాయమ్మ. అందుకని చెప్పి ఆ తండ్రి గారు అలనాడు ప్రసాదించినటువంటి గండ్రగొడ్డలి పుచ్చుకుని రాజలోకంపైకి దండెత్తుకుని వెళ్ళి రాజులందరినీ కూడా చంపి రాజలోకములో పురుషుడు అనేటటువంటి వాడు, రాజు అనేవాడు లేకుండా అన్ని రాజ్యాలకు వెళ్ళడం, యుద్ధం చేయడం, రాజులను ఓడించడం, ఓడిపోయిన రాజులను చంపేయడం, వాళ్ళ రాజ్యాన్ని తగలబెట్టేయడం. అందుకని చెప్పి చూడండి, ఎక్కడైనా ఏదైనా కాలిపోతూ ఉంటే పరశురామ ప్రీతి అయిపోయిందిరా అంటూ ఉంటారు. ఆయన ఆ విధంగా రాజ్యాలపైన దాడి చేసి ఆ రాజుల యొక్క రక్తాలతో ఐదు మడుగులు సృష్టించాడు. వాటినే శమంత పంచకములు అన్నారు భక్తులారా. ఆ రక్తపు మడుగులలో పితృదేవుడైనటువంటి జమదగ్ని మునీంద్రునికి తర్పణము సమర్పించి ఆయన ఆత్మకు శాంతి కలిగించాడు. ఇది ఆయన చరిత్ర. అందుకు చెబుతున్నాను, సామాన్యుడు కావయ్యా. ఇరవై ఒక్క సార్లు రాజుల చేత గాజులు తొడిగి వాళ్ళని చంపేసి రక్త పేర్లు సృష్టించిన మహానుభావుడవు, కరకు డమ్ముల విద్య కడముట్టగా తెలిసినటువంటి వాడవు, పరశురామునికి ఈ యొక్క పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రియ శిష్యుడవు. నన్ను ఆశీర్వదించండి. పవిత్రమైనటువంటి మీ పాదాలకు శిష్య పరమాణువైనటువంటి భక్తి భాగీరథి సుతుడు ప్రణమిల్లుతున్నాడు గురువు గారు, ఆశీర్వదించండి అనగానే సంతోషాంతరం కూడా అయిపోయాడట, ఆనందపడిపోయాడు పరశురాముడు. షబ్బాష్ నాయనా భీష్మ దేవరా, నీ సుగుణంబులన్నీయున్నే విని సంతసమందుచు. నాయనా, నీ సుగుణాలన్నీ నేను విని చాలా సంతోషించాను, నాకు చాలా ఆనందంగా ఉంది. తండ్రి గారి కోసమని భీషణ ప్రతిజ్ఞ గావించి నిండు యవ్వనాన్ని ధారపోసావని విని నేను ఎంతో ఆనందపడ్డాను నాయన. ఎంతో మంది శిష్యులు నా దగ్గర ఉన్నారు, కానీ వాళ్ళందరూ వేరు. నా దగ్గర ఎంతో మంది విద్య నేర్చుకున్నారు, వాళ్ళందరూ ఒక ఎత్తు, నువ్వు ఒక్కడవే ఒక ఎత్తురా. నాకు చాలా ఆనందంగా ఉంది, అంతా బాగానే ఉంది. కానీ నాయన, నీ వలన ఒక చిన్న పొరపాటు జరిగిందిరా. అదేమిటో తెలుసా?
తమ్ముని పెండ్లి కంబన వృధాగొని తెచ్చి పరిత్యజించినావు. తమ్ముని పెండ్లికి అమ్మను వృధాగొని తెచ్చి పరిత్యజించినావు. కిమ్మెయ్యతాను అనాథయై ఏడ్చుచు ఏడ్చుచు ఆశ్రయమందే నన్ను అపాయమ్మగు అడుదాని మృసురంటినా దుర్యసమబుగా. ఆ ఆ ఆ హరినా. మంగళంపేట రైల్వే స్టేషన్ పుచ్చలవారిపల్లి వాస్తవ్యులండి. ఏపీఎస్ఆర్టీసీ కండక్టర్ గారు ఏబి కుమార్ గారు గుడికి గాను యాభై ఎనిమిది రూపాయలు, హరిదాస్ గారికి యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. మహాభారతం ధర్మకర్తలు అంటే మంగళంపేట మహాభారతం, ఆ మహాభారతం. మరి వారు ఈ పుణ్యకాల ఘట్టంలో మా కళా బృందాన్ని అభినందిస్తూ నన్ను ఆశీర్వదిస్తూ అమ్మవారి యొక్క ఆలయానికి గాను యాభై ఎనిమిది రూపాయలు, హరిదాస్ గారికి యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. వారికి సర్వదా సదా తోడు నీడిగా ఉండి జగన్మాత ద్రౌపది అమ్మవారు చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. నయనా, నీ తమ్ముడైన విచిత్ర వీర్యునికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి అంబను తీసుకొని వచ్చి వృధాగా విడిచిపుచ్చావట. పాపం అనాథయ్యి ఏడుస్తూ నా దగ్గరకు వచ్చిందిరా. ఆడదాని ఉసురంటితే దుర్యసనం ఒలుగుతుంది.
ఆడదాని ఉసురంత మంచిది కాదు నయనా, నా మాట విను, నీకు నీ తమ్ముడికి అంత శ్రేయస్కరం కాదురా గంగయ్య. అంత బాగున్నాయి నీ దగ్గర అన్ని సుగుణాలు, ఈ చిన్న అవలక్షణం ఎందుకు? వెళ్ళు, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికి ఇచ్చి వివాహం జరిపించు నయనా అన్నాడు. అనగానే ఆ మాటలు విని గురువు గారికి దండం పెట్టి అంటాడట, గురుదేవా, తెలియనిదేమున్నది సర్వజ్ఞులు ఆ తెలియనిదేమున్నది సర్వజ్ఞులు లలిత ధర్మవేత్తలు గురువరులు తెలియనిదేమున్నది సర్వజ్ఞులు లలిత ధర్మవేత్తలు గురువరులు తెలియనిదేమున్నది. పలుకుగల్లదు సారునిపై తనగని ఆ పలుకుగల్లదు సారునిపై తనగని పలుకుగల్లదు సారునిపై తనగని పలికినందున పలికినందున యోగరించితి తనువు మాలి గోపించినంజ జాలగారి కాలాహి విధముగా తనువు మాలి గోపించినంజ జాలగారి కాలాహి విధము కలము మూల దాంపత్యమూల నాశన కారణమము గాదె తలంపగ తెలియనిదేమున్నది సర్వజ్ఞులు లలిత ధర్మవేత్తలు గురువరులు తెలియనిదేమున్నది.
సమధికాశ్రిత పక్షపాతంబున ఇటులంటిరే గాని వాసుదేవాంశజులు భృగోత్తములనైన మీకు శిష్యుడను నాకు తప్పు పని సేతగలుగున్నే ఎప్పుడైనా. ఆ గురుదేవ, సర్వజ్ఞులు, సమస్త విషయాసంతగ్రాహి అయినటువంటి మీకు తెలియనిది ఏమున్నదయ్యా? వలపు గలదు తనకు సాల్వునిపై అని చెప్పి పలికినది. అందుకని చెప్పి ఆమెను విడిచిపుచ్చవలసి వచ్చింది. ఆడపిల్లలకు మనసు ఒక చోట మనువు ఒక చోట ఉండడం భావ్యం కాదు కదా. సాల్వుణ్ణి ప్రేమించాను అని చెప్పింది గురువు గారు. అందుకే ఆమెను వలదు వలదని నిరాకరించవలసి వచ్చింది. కాబట్టి స్త్రీ అన్నటువంటి పక్ష పక్షపాతముతో అభిమానముతో నీవు నా పైన కొట్లాడవచ్చును, కానీ భృగుకులోత్తముడమైనటువంటి మీకు శిష్యుడను నాకు తప్పు పని సేతగలుగునా గురువు గారు? మీ దారే నాది కదా, మీరు ధర్మస్వరూపులు. యథా గురువు ఎట్లాంటి వాడైతే శిష్యుడు అలాంటి వాడు అవుతాడు. మీకు శిష్యుడినైన నాకు తప్పు పని సేతగలుగుతుందా గురుదేవా? చిన్నతనము నుండి మిమ్మల్ని చూస్తూ పెరిగినటువంటి వాడనండి. ఆమె సాల్వుణ్ణి ప్రేమించానని చెప్పింది, అందుకే వద్దని చెప్పి ఆమెను సాల్వుని దగ్గరకు సాగనంపాను అన్నాడు. అనాసరికి ఆ మాటలు విని గాంగేయ, ఏదో చిన్నపిల్ల చిన్నతనముతో తెలియని తనముతో సాల్వుణ్ణి ప్రేమించాను అని చెప్పి ఒక మాట చెప్పి ఉండి ఉండవచ్చు. అంత మాత్రానికి ఆమె నిండు జీవితాన్ని ఇట్లా పాడు చేస్తావా? ఇలా చూడు, మర్యాదగా ఆమెను తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయి. గురువు గారి మాట కాదంటే ఏం జరుగుతుందో తెలుసు కదా. నాకు ముందరే మీ రాజులంటే బొత్తిగా గిట్టదు. ఏదో ఇప్పుడు కాస్త వయసు అయిపోయింది, ముసలి వాడు కదా, మనకెందుకులే కాస్త తపస్సు చేసుకుందాం అని చెప్పి వదిలిపెట్టేశారు. నిద్రపోతున్నప్పుడు సింహాన్ని జుల్లులాగి నిద్ర లేపినట్లు నన్ను రెచ్చగొట్టవద్దు. నేను తలుచుకుంటే సాయకాగ్ని పాలు చేసి నా కోపాగ్ని చటచటలలో నీ రాజ్యాన్ని, నిన్ను, నీ తమ్ముణ్ణి సర్వనాశనం చేసేయగలను, జాగ్రత్త. వెళ్ళు, ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చెయ్యన్నారు. అనేసరికి ఆ మాటలు విని ఆయనకు నమస్కారం చేసి అంటారట, అంటిరిగాని చేయగలరా సమరంబు కుమారుతోడా, అంటిరిగాని చేయగలరా కుమారుతోడ సమరం ముఖాటికి సాటి వచ్చు మనగాడవు నీకెదురేది, నీవే గెలిచినచ్చో ఆ నీకు గలుగు ఓ కిరీటి ఆ ఆ
కెమెరా రన్నింగ్లో ఉంది.
అయ్యా గురువు గారు, మీరు సామాన్యులు కారు, మీతో యుద్ధం చేయడం భావ్యం కాదు కదా. గురువు గారైనటువంటి మీతో శిష్యుడైనటువంటి నేను ఏ పార్టీ వాడి నుండి యుద్ధం చేయడం? అది కాకుండా మీరు సామాన్యులు కారు, త్రిలోకైక వీరాగ్రగణ్యులు. అలాంటి మీతో నాకు యుద్ధమా? ఒకవేళ ఈ యుద్ధంలో ఏదో మాట వరుసకు అంటున్నారు కానీ నాతో యుద్ధం చేస్తే మీకు పేరు వస్తుందా? ముక్కంటికి సాటి వచ్చు మనగాడవు. ఇక్కడ ద్వంద్వార్థంతో మాట్లాడు మాట్లాడేటట్టు గాంగేయుడు. ముక్కంటి అంటే పరమశివుడు, కుమారునితో అంటే కుమారస్వామితో. పరమశివుడు ఎప్పుడైనా కుమారస్వామితో యుద్ధం చేస్తాడా? ఇది ఒక అర్థం.
నీవు తండ్రి లాంటి వాడవు, నేను బిడ్డ లాంటి వాడిని. తండ్రి బిడ్డలకు యుద్ధం ఏమిటయ్యా? ఒకవేళ ఈ యుద్ధ భూమిలో నీవే గనక జయించావనుకో, పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం అన్నట్లు వీరాధివీరుడైనటువంటి పరశురాముడు భీష్మునితో యుద్ధం చేసి భీష్ముడిని ఓడించి ఆయన గెలిచాడట. ఆహా, ఇది కూడా ఒక గొప్పతనమేనా? శిష్యుణ్ణి జయించడం కూడా ఒక గొప్పేనా అంటారు. పోనీ ఒకవేళ ఈ యుద్ధ భూమిలో మీరే ఓడిపోయి నేనే గెలిచాననుకోండి, పరశురాముడు ఒకప్పుడు మహావీరుడే కానీ ఇప్పుడేమంత లేదండి, వయసు ఒడిగిపోయింది, వయసు అయిపోయింది, వీరత్వం సన్నగిలిపోయింది, ఆయన శౌర్య ప్రభ తగ్గిపోయింది, ఆయన యుద్ధం చేయలేకపోతున్నాడు. అటు ఓడినా ఇటు గెలిచినా ఎలాగైనా మీకే చెడ్డ పేరు. బాగా ఆలోచించుకోండి గురువు గారు, నాతో మీకు యుద్ధం ఏమిటి అన్నాడు. ఏదో మాట వరుసకు అంటున్నారు కానీ కొడుకు లాంటి వాడితో నాతో యుద్ధం చేస్తారా అన్నాడు. ఏయ్ భీష్మ, ఈ కళ్ళబొల్లి కాకమ్మ కబుర్లు నా దగ్గర చెప్పవద్దురా. చేతగలిగిన వాడవైతే, చేవగలిగిన వాడవైతే, మగడి మిగల మనగాడవైతే నాతో యుద్ధము చేసి జయించు చూద్దాం. ఒకవేళ నాతో యుద్ధం అంటే భయపడుతున్నావని ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చెయ్యి, అంతేగాని ఈ చేతగాని కబుర్లన్నీ నా దగ్గర చెప్పవద్దురా అన్నాడు. గురువు గారు, నేను ఎంత వద్దు వలదు అని వారించుచున్నా మీరు వినడం లేదు గనుక నీ కరపిన అనాటి నేటి వీళ్ళు నేరపు చవి జూచెదవో గురువర్య. నీ కరపిన అనాటి నేటి వీళ్ళు నేరుపు చవి జూచెదవో గురువర్య. నీ కరపిన అనాటి నేటి వీళ్ళు నేరు చవి జూచెదవో గురువర్య. నీ కరపిన ఆ భూసురుడవు గురుడవు పూజ్యుడవని నేతనే సతముగ. భూసురుడవు గురుడవు పూజ్యుడవని నేతనే ఇంటి దతను. కరపిన అనాటి మేటి వీళ్ళు ఏరు బీజము చేతము గురువర్య వేగరాపిరా. ఆ.